నేను వచ్చేసి Singapore అవుట్స్కట్స్లో అయితే ఉన్నానండి. అంటే ఒక పల్లెటూరు మాదిరిగా మనకి ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ అదిరిపోయే రోడ్లు. బస్ స్టాప్ చూడండి ఎలా ఉందో, మంచిగా ఒకటే స్టాండర్డ్స్. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ Singapore లో ఇదే స్టాండర్డ్స్ ఉంటాయి బస్ స్టాప్లు. ఇది ఊరవతలు కాబట్టి ఇక్కడికి ఒకటే నెంబర్ బస్ వస్తుందండి. ఆ నెంబర్ బస్సు ఇక్కడికి రాగానే ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఒక పల్లెటూరు, పల్లెటూరు అని కూడా అనలేమండి, అభివృద్ధి చెందిన ఊరు. ఇంకా బిల్డింగ్లు అవన్నీ ఏ విధంగా ఉన్నాయో చూడండి ఎటు చూసుకున్నా కానీ. అలాగే ఇక్కడ మన భారతీయ లుక్స్తో చాలామంది ఉంటారు. Hi sir, where are you from sir?
Hi. Bangladeshi.
Bangladesh. Thank you, thank you sir. Hello sir, where are you from sir?
Hello. Chennai.
Chennai.
Yes.
Oh vanakkam sir, thank you so much. చాలామంది అండి బంగ్లాదేశ్ నుంచి మరియు మన భారతదేశం నుంచి ఇక్కడికి వచ్చేసి చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూసారు కదా, ఆ విధంగా అయితే ఉంటుంది ఇక్కడ. కానీ బస్ స్టాప్ మాత్రం అదిరిపోయిందండి నిజంగా, ఎక్కడో ఊరవతలు కూడా. సో మరి చూసారు కదా, ఇలాంటి వీడియోలు మరెన్నో చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.